ఓం సాయిరామ్ అండి. ఒక safety pin, ఇది safety pin మీకు తెలుసు కదండి. ఈ యొక్క చిన్న safety pin, అతి తక్కువ ఖర్చు గల safety pin మీ ఇంటిని, మీ కుటుంబాన్ని, మిమ్మల్ని కాపాడుతుందని మీకు తెలుసా? మరి దీని నుంచి మనం ఏం చేయాలి, దీంతో మనకు ఏ రకంగా రక్షణ ఇస్తుందని తెలుసుకుందాం. ఫస్ట్ మనం జనరల్ గా ఎంట్రన్స్, డోర్ ఎంట్రన్స్ లో మనం ఒక మ్యాట్ పెట్టుకుంటాం కదా, డోర్ మ్యాట్. ఆ డోర్ మ్యాట్ ఇట్లా కూర్చోాలి, లైట్ గా డోర్ మ్యాట్ ఓపెన్ చేసి ఇట్లా కూర్చోాలండి, లైట్ గా అందులో ఇన్సర్ట్ చేయాలి. దానివల్ల ఏమైతుంది, ఇంట్లో గొడవలు ఉండవు, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మామూలుగా మీ డ్రెస్ పాకెట్ ఉంటుంది కదా, మగవాళ్ళకి డ్రెస్ పాకెట్, శారీస్ కంటే కొంచెం శారీస్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటాయి, శారీస్ కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేకుంటే. డ్రెస్ బ్యాక్ సైడ్ పాకెట్ ఉంటుంది కదా, జీన్స్ ప్యాంట్ ఏదైనా ఇట్లా లోపలికి వెళ్ళి పెట్టాలి. దానివల్ల ఏమైతుందంటే మీకు అలా పెట్టడం వల్ల నరదృష్టి అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ పూల తొట్టి ఉంటుంది. ముఖ్యంగా ఇంటి ముంగట ఉంటే మాత్రమే ఈ పూల తొట్లు, డోర్ ముందు ఉంటే మాత్రమే, అపార్ట్మెంట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ. కొందరికి ఎందుకంటే డోర్ ముందు కాకుండా అపార్ట్మెంట్ లో సైడ్ లో లోపల ఉంటున్నాయి, అలాంటి వాళ్ళకి పనికిరాదు. డోర్ ముందు ఎంట్రన్స్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే మీరు ఆ పూల తొట్టిలో అది పెట్టడం వల్ల మీకు ఏమవుతుందంటే గుడ్ లక్, మంచి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంకా కొంతమందికి, చాలా తక్కువ మంది, అందరూ ఉండరు అనుకోండి ఇప్పుడు నేను చెప్పేది, తన కొడుకు గాని, తన అబ్బాయి గాని, తన భర్త గాని, పెళ్ళైన అమ్మాయి అయితే తన భర్త గాని ఊక ఆడవాళ్ళకు ఆకర్షిత అయితే అట్రాక్ట్ అవుతున్నాడు, ఊక ఆడవాళ్ళతో తిరుగుతున్నాడు, చెడు తిరుగుతున్నాడు అనుకున్న వాళ్ళు మాత్రం మీరు ఏం చేయాలంటే ఆ డ్రెస్ కు ఇంట్లో ఉన్నప్పుడు, ఇవన్నీ ఇంట్లో పెట్టేటియే, మన బయటికి వేసుకొని చేసుకునేది కాదు, ఇంట్లో ఉన్నప్పుడే ఆ డ్రెస్ పాకెట్ ఉంటుంది, పాకెట్ వెనక దిక్కు పెట్టేసి ఇంట్లో మన అల్మారిలో కానీ సెల్ఫ్ లో కానీ బట్టలు పెడతారు కదా, పాకెట్ బ్యాక్ సైడ్ ఇలా పెట్టి ఉంచండి. మరి ఏదైతే ఎన్ని రోజులు ఉంచాలని మీకు డౌట్ వస్తుంది. పాకెట్ గురించి వీక్లీ ఒకసారి చేంజ్ చేయండి, ప్యాంట్ ఖరాబ్ అయితే అనుకుంటే అదే ప్యాంట్ పెట్టండి, నెలకు ఒకసారి చేంజ్ చేయండి, ఒక్కొక్క ప్యాంట్కి ఒక్కొక్కసారి మార్చండి. ఈ పూల తొట్టులో ఉంచుకోవచ్చు, మ్యాట్ లో మీరు నెలకు ఒకసారి మార్చుకోవచ్చు, ఉన్నా నష్టం లేదు, ఇదేముంది, ఏం ప్రాబ్లం అనేది లేదు. డ్రెస్ మాత్రం వీక్లీ ఒకసారి కానీ 2 రోజులకు ఒకసారి, మీకు ప్యాంట్ ప్రాబ్లం లేదు, చీర ప్రాబ్లం లేదు, డ్రెస్ ప్రాబ్లం లేదు అనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు.